హోమం అయిపోయేదాకా వర్షం రాదు, పైకి వెళ్ళేదాకా. ఓకేనా?
వస్తుంది వస్తుంది, అందుకే అంటున్నా.
రాదు బాగా రాదు అంతే.
రాదు రాదమ్మా.
కాసేపు అట్లా బెదిరిస్తుంది అంతే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశదే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం గం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనామస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్సీదసాదనం. ఓం ప్రణో దేవి సరస్వతి వాజే బిర్వాజనీవతి దీనామమిత్రమవత. ఓం గంగణపతయ నమః. గ్లాం గణాధిపతయ నమః. సం సరస్వత్యై నమః. అస్మ శ్రీ గురుపాద చరణారవిందాభ్యా నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అక్షతలు పట్టుకొని నమస్కారం చేస్తూ ఉండండి.
ఇదిగో, తీసుకో అన్నయ్య, కొంచెం ముందు జరుగు.
ఒక పని చేయండి, మీరు కింద కూర్చోండి ఒకసారి.
అన్నయ్య ఏం కాదు, ముందు జరుగు కొంచెం.
మీరు కూర్చోలేరా? మీరు ముందు కూర్చోండి,
అన్నయ్య పక్కన కూర్చో.
ముందుకు జరగండి.
కూర్చొని అయ్యగారు ఏం చెప్తే అది చెయ్యి.
మీరు కూర్చోండి, మీరు వదిన గారు అక్కడ కూర్చుంటారు.
ఇక నీ మనసులో
మీరు ఇటు కూర్చోండి, సార్ అక్కడ కూర్చుంటారు, మీకు చేయబట్టుకుంటుంటారు.
మంచిగా సఫలం కావాలని చెయ్యి.
ముందు మీరు కూడా అంతే, ఎవరో ఒకరు ముందు జరిగి కూర్చోండి అయిపోతుంది.
అంటే ఇక్కడ అందాలి కాబట్టి కొంచెం జరగాలి.
మీరు వెనక్కి జరగండి కొంచెం. సార్ మీరు ముందుకు రండి. అలా కూర్చోండి కంఫర్ట్గా, ఓకేనా? చక్కగా లుంగి కట్టుకుని వస్తే అయిపోయేదిగా. లోయర్ వేసుకొని వచ్చారు,
లుంగి అన్నయ్య
ఒకటి తీసుకోకుండా
అయ్యగారు.
చక్కగా అక్షంతలు పట్టుకొని,
ఎందుకులే అన్నీ ఆమెకు అందిస్తా ఉంటారులే. జ్యోతి గారికి అందిస్తా ఉంటే జ్యోతి గారు వేస్తుందిలే.
కొత్త అయినా లోయర్ కదా, లుంగి ఉంటే మంచిగా ఉంటుంది హోమానికి. నమస్కారం చేసుకుంటూ ఉండండి అందరూ కూడా. ముందుగా గణపతి పూజ చేస్తున్నాం కనుక గణేశాయ నమః అనుకుంటూ ఆయన నామస్మరణ చేస్తూ ఉండండి. గణానాం త్వా గణపతి భవామహే కవిం కవీనాం సర్వస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతి విశ్చేద సాధనం. ఓం దేవీం వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపః పశువో వదంతి సానో మంత్రేషు మూర్జం దుహానా ధేనుర్వాగస్మాన్ పుస్తుదైతో. కళ్ళకద్దుకుని అక్కడ వేసేయండి గణపతి స్వామి దగ్గర. అయం ముహూర్తస్సు ముహూర్తాస్తు ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు. మరలా అక్షతలు పట్టుకొని ఓం గణేశాయ నమః అనుకుంటే ఐదు సార్లు కొద్ది కొద్దిగా వేయండి. శ్రీ మహాగణాధిపతి నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, లక్ష్మీనారాయణాభ్యా నమః, వాణీర్నగర్భాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః, సంజ్ఞాభాస్కరాభ్యా నమః. యజమానస్య నమస్కారం చేసి చెప్పండి అందరూ కూడా. మాతా పితృభ్యాం నమః, అగ్నయే నమః, సర్వేభ్యో మహాజనేభ్యో సకల దేవి దేవతాభ్యో నమో నమః. ఎవరి తల్లిదండ్రులు వారు నమస్కారం చేసుకోండి మనసులో. అలాగే జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి, అలాగే విద్య నేర్పినటువంటి గురువు గురువు గారికి, అలాగే జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారికి అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకోండి. అక్షతలు రెండు కళ్ళు కట్టుకుని ఇలా పైకి తీసేసేయండి. మాతాపితృభ్యో నమః, అగ్నే నమః, సర్వేభ్యో మహాజనేభ్యో దేవదేవతాభ్యో నమో నమః. ఓం అపవిత్రా పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరే పుండరీకాక్షం సవాభ్యాంతరుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆచమ్యాస్తం ప్రక్షాళ్య చేపట్టండి, కిందకు వదిలేసేయండి.
వదిలేసేయండి. ఓం కేశవాయ స్వహ నారాయణాయ స్వహ తాగేసేయండి. ఓం కేశవాయ స్వహ నారాయణ స్వహ మాధవాయ స్వహ ఓం గోవిందాయ నమః. వదిలేసేయండి, కిందకి వదిలేసేయండి. ఓం విశ్వకర్మణే స్వహ సనాతనాయ స్వహ జగన్మయాయ స్వహ.
ముందుకు జరగండి అంజలి. ఈ అమ్మాయికి కూడా ఇవ్వండి ఆచమన.
తాగేసేయండి. ఒక నిమిషం కిందకి వదిలేసేయండి.
ఆగమ్మ వాళ్ళకి
కిందకి వదిలేసేయండి.
ముందు చేయగడగమ్మ.
జరగాల.
జై గురుదేవ్.
జంటగా ఉందా?
ఇవ్వండి అయ్యగారు.
ఓం విశ్వకర్మణే తాగేసాను.
మళ్ళీ చేయగడగ మళ్ళీ చేయగడగమ్మ.
అమ్మ చైర్స్ ఉన్నాయి, కూర్చోండి అమ్మ.
ఓం కేశవాయ స్వహ నారాయణాయ స్వహ మాధవాయ స్వహ ఓం గోవిందాయ నమః. కిందకి వదిలేసేయండి. కిందకి వదిలేసేయండి.
ఎందుకు సువర్ణమామూలు గోత్రం
వదిలేసేయండి, కిందికి వదిలేసేయండి. అందుకే కిందికి వదిలేసేయండి చాలు, బురద అవుతుంది కింద.
సువర్ణత సువర్ణత బుజ్జయ్
ఓకేనా? పట్టుకోండి. కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ.
సువర్ణత సువర్ణత
కిందికి వదిలేసేయండి.
సువర్ణత సువర్ణమామూలు
వదిలేసేయండి. బ్రహ్మణే నమః అచ్యుతాయ నమః సర్వజ్ఞాయ నమః సునాశీరాయ నమః వికర్తనాయ నమః పరమేష్ఠినే నమః జనార్దనాయ నమః వామదేవాయ నమః భగవతే నమః స్వయం భో విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః. అక్షంతలు వాసన చూసి మగవాడు కుడి భుజం వైపుగా, ఆడవాళ్ళు ఎడమ భుజం వైపుగా వదిలేసేయండి. ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతే భూమివారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారవే. ఇలా ఈ మూడు వేలతో ముక్కు పట్టుకొని కుడి చేతికి ఎడమ చేతిని తాగిస్తూ అలా ప్రాణాయామం చేస్తూ ఉండండి.
అందుకో బిడ్డ, నువ్వు అందుకో అమ్మా, ఏది కావాలంటే అందులో అందుకో.
ఓం భో ఓం భవ ఓం శివ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భోర్భువస్వరం. నమస్కారం చేస్తూ చెప్పండి. దైవకర్మ సమారవే బ్రహ్మకర్మ సమారవే. అక్షతలు పట్టుకొని మనం దేనికోసం అయితే చేస్తున్నామో అవన్నీ కూడా నెరవేరాలని మనసులో సంకల్పించుకుంటుండండి.
అదే మీ మనసులో ఏం కోరుకుంటే అది మంచిగా నెరవేరుతుంది.
శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిశ్వకర్మాజ్ఞాయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే కశ్యపర్మకల్పే వైసుందరే కలియుగే ప్రథమ పాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే అస్య యజమానస్య వసతి గృహే శ్రీ జగద్గురుదేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమాన భారత చాంద్రమాణేన శ్రీ కోదీనామ సంవత్సరే దక్షిణాయన పుణ్యకాలే గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం శుభతిథౌ భానువాసరే ఉత్తరాషాఢ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గణ విశేషణావిష్టాయం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య నామధేయస్య పునగశిల గోత్రోద్భవస్య యజమానస్య ధర్మత్య సమేతస్య నిరంజన్ నామధేయస్య మాధవీ నామధేయస్య సాయిశ్రీ గౌతమ్ నామధేయస్య నాగకార్తికేయ నామధేయస్య అన్నపూర్ణ నామధేయస్య సహకుటుంబానంతతః
పునవిశల నిరంజన్ మాధవి సాయిశ్రీ గౌతమ్ నాగకార్తికేయ అన్నపూర్ణ.
ప్రమీళ కృష్ణప్రసాద్.
కాశీ ఋషిగోత్రం.
కాశీ బ్రహ్మర్షి గోత్రోద్భవస్య యజమానస్య ధర్మత్య సమేతస్య ఉరిమెల కృష్ణప్రసాద్ నామధేయస్య ధర్మత్య సమేతస్య లక్ష్మీ నామధేయస్య సింధూజా నామధేయస్య శ్రీజా నామధేయస్య వినోదమ్మ నామధేయస్య సహకుటుంబానాం తథా
లక్ష్మి. సింధూజ శ్రీజ. వినోదమ్మ. ఉన్నాయా?
ఉప్పెర్ల గోత్రోద్భవస్య యజమానస్య ధర్మత్య సమేతస్య వెంకటరాజన్ నామధేయస్య జ్యోతి నామధేయస్య.